రైతులందరికీ నమస్తే. మాది అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం గాలేటివారిపల్లి. ఇక్కడ ఇప్పుడు మేము గత 15 సంవత్సరాల నుంచి టమాటా సాగు చేస్తున్నాం. కానీ నాణ్యత విషయంలో, దిగుబడి దాని విషయంలో, క్వాలిటీ విషయంలో ఏ రోజు ఇంత మాత్రం పంట మనము ముందుకు తెచ్చుకొచ్చింది లేదు. ఫస్ట్ టైం మేము ములకలచెరువు మండలం శివారెడ్డి ట్రేడర్స్ ఎరువుల రంగంలో మంచి ఎరువులు, నాణ్యమైన ఎరువులు తీసుకొని మంచి మంచి ఎరువులు ఇవి వలాగ్రా, సుముఖ, K+S ఎరువులు వాడి మంచి దిగుబడి. కాయ చూడండి సైజు ఎట్లుందో. ఒక 8 ఎకరాల్లో ఈ సైజు పంట వచ్చింది. మచ్చ కానీ గిజ్జి కానీ ఏ ఒక్కటి కానీ 8 ఎకరాల తోట హైవే ముందర తోట ఉంది. మన శివారెడ్డి ఎరువంగల్లో మంచి మందులు దొరుకుతాయి, నాణ్యమైన మందులు దొరుకుతాయి. Lakshmi Narasimha traders Mulakacheruvu petrol bunk నీరు ఆపోజిట్ ఎదురుగా ఉంది. ప్రతి ఒక్క రైతు అక్కడ పోయి ఒకసారి వాడి చూడండి, మంచి మంచి మందులు దొరుకుతాయి ఇక్కడ. తోట అయితే ఎక్సలెంట్గా ఉంది. 200 బాక్సులు నా తోటలో బీగినా నేను శాంపుల్ కాయలు, దాంట్లో 4 బాక్సులు 5 బాక్సులు మచ్చ ఏదో చిన్న చిన్న గోలి పడింది తప్ప లేదు. తోటకలా చూడండి. ఫస్ట్ టైం నేను ఈ పంట తేవడము, 15 ఏళ్ళలో ఈ పంట తేవడం ఫస్ట్ టైము. చాలా బాగుంది. నా పక్క తోటలో అందరూ చూడండి, మా పక్క తోట వాళ్ళు అంతా మచ్చా గిజ్జి పడింది. పక్కన షాపులు తీసుకుపోయి మోసపోయారు అందరూ. లేదు, ఫస్ట్ టైం మంచి ఎరువులు కావాల్సిన మంచి మంచి ఎరువులు ములకల చెరువులో లక్ష్మీనరసింహ ట్రేడర్స్ దొరుకుతున్నాయి, మనకు అందుబాటులో ఉన్నాయి. శివారెడ్డి వారు మంచి మందులు ఇస్తున్నారు. ప్రతి ఒక్క రైతు నష్టపోవద్దండి, బాగా ఖచ్చితంగా తీసుకొని మంచి లాభాలు పడండి, అధికంగా లాభాలు తేవండి. అందరికీ ధన్యవాదాలు, నమస్తే.